హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే, నేను మీ శ్రీనాథ్ రెడ్డి mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 18, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే, ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 8 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే, మాలియాలో ఉన్న సూకల్వతి అయినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 432 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 489 పిల్స్గా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే, 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారు ఒక 15 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 6,860 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పాయింట్ సుమారుగా 16 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 7,484 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే, వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి గ్రామ్ పాయింట్ సుమారుగా 1 రూపాయి 30 పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 99 రూపాయల 20 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.